ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కోడ్ అనేది ఉన్నా కూడా రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఏ పథకాలకు సంబంధించి వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి మనకు 13,500 మరియు 15,000 రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక ఇప్పటికే ఈ పథకాల డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే ఇంకా డబ్బులు జమ కాలేదండి. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించే పనిలో అయితే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరికీ కూడా మనకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఇప్పటికే విడుదల చేసినటువంటి ఈ డబ్బులను చాలామంది రైతులకి ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల డబ్బులు అయితే పడలేదండి. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు మరొకసారి వారందరినీ కూడా గుర్తించి వారికి ఉపయోగపడే విధంగా కూడా వారికి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి ఇంకా ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరూ కూడా మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని డబ్బులు మీకు వచ్చిందా లేదో తెలుసుకోండి. ఒకవేళ అప్పటికీ కూడా డబ్బులు రాకపోతే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క rythu bharosa కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు అయితే మీకు వారు చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి అప్డేటు.